telangana లో సన్న బియ్యానికి సంబంధించి మరో కీలక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. సన్న బియ్యంపై రాష్ట్ర ప్రభుత్వం మరో కసరత్తు అయితే చేసిందనమాట. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, పేదలకు సన్న బియ్యం పంపిణీకి సిద్ధం మంత్రి ఉత్తమ్ అయితే తెలియజేశారు. ఈయన పేదలకు సన్న బియ్యం ఇచ్చేందుకు రాష్ట్ర ప్రభుత్వం అన్ని చర్యలు కూడా తీసుకుంటుందని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి స్పష్టం చేశారు. సూర్యాపేట జిల్లా హుజూర్ నగర్ బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జరిగిన నూతన సంవత్సర వేడుకల్లో ఆయన పాల్గొన్నారు. రైతుల వద్ద కొనుగోలు చేసిన సన్నధాన్యాన్ని గోదాముల్లో ఉంచి క్రమంగా మిల్లింగ్ చేయించి పేదలకు ఒక్కొక్కరికి కూడా నెలకు ఆరు కిలోల చొప్పున బియ్యం ఉచితంగా అందజేస్తున్నట్లయితే తెలిపారు. సన్నధాన్యం పండించిన రైతులకు బోనస్ను పూర్తిగా చెల్లిస్తున్నట్లు కూడా చెప్పారు. ముఖ్యంగా ఈయన ఏం చెప్తున్నారంటే, సన్న బియ్యం పండించేది అయితే సన్న బియ్యం ఇవ్వడం కోసమేనని, అందుకే సన్న బియ్యానికి బోనస్ ఇవ్వాలని నిర్ణయించామని, బోనస్ ఇవ్వడం వల్ల అందరూ సన్న బియ్యం పండిస్తారు కాబట్టి ఆ సన్న బియ్యాన్ని మళ్ళీ మిల్లింగ్ చేసి ప్రజలందరికీ కూడా ఉచితంగా ఒక్కొక్కరికి ఆరు కిలోల చొప్పున అయితే ఈ సన్న బియ్యం అందిస్తామని చెప్పేసి తెలియజేశారన్నమాట. సో ఇది మనకి telangana లో సన్న బియ్యం పంపిణీకి సంబంధించి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.